ఫ్రెండ్స్, ఇట్లా చూస్తున్నారా, మొన్న మనం మిర్చి యార్డులో ధర్నా చేశారు కూలీల పెంపకం కోసం. ఇగోండి, ఇలాగా వాళ్ళ వర్క్ ఇలా ఉంటుందండి. కాటాలు వేయటం ఉదయాన్నే యార్డులో బేరానికి శాంపిల్ పెడతారు, పాటలు కోసి పెడతారండి ముఠా వాళ్ళు. బేరం అయినా అవ్వకపోయినా మరి బేరము అవి కోసినట్లు మళ్ళీ కుట్టాల. కుట్టినాక మళ్ళీ రెండోసారి మచ్చు చూడాలి. ఏసీ కాడికి వెళ్ళి కోసి చూపిస్తారు. కోసి చూపించినాక మళ్ళీ అవి కుట్టాలి. కుట్టినాక అప్పుడు బేరం ఓకే అయితేనే అవి డెలివరీ బయటికి తీస్తారు. కాటా వేస్తే వాళ్ళకి డబ్బులు ఇస్తారు. అదే బేరం కాలేదు, క్యాన్సిల్ అయింది అనుకోండి, ఉదయం నుండి పదకొండు పన్నెండు దాకా చేసిందంతా సాకిరీ, ఇంకేమీ ఇవ్వరు, డబ్బులు ఏమి ఉండవు అన్నమాట. అట్లాగా కాటా వేస్తేనే అన్నీ కలిపి వాళ్ళకి డబ్బులు పెంపకం గురించి అయితే మొన్న ధర్నా చేశారు. దిగుమతి వాళ్ళు కానీ ఎగుమతి వాళ్ళు కానీ ఈ కొట్టు కా కొట్టు వాళ్ళు కాపలా వాళ్ళకి అందరికి కలిపి పెంచడం జరిగింది. ఇట్లా ఉంటే వర్కింగ్ ఏసీల దగ్గర చూస్తున్నారా అన్న, మా కష్టాన్ని తీసి వీడియో పెట్టన్నా, అందరికి తెలియాలి కదా, మేము ఇలా కాటాలు వేస్తాం, ఇలా పని చేస్తామో తెలియాలని చెప్పి మనల్ని చెప్తే వీడియో తీసి పెట్టడం జరిగింది. వీలైతే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. Guntur Mirchi daily live updates మన ఛానల్ వచ్చారు ఫ్రెండ్స్. Okay, thank you.